Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఇంట్లో కూర్చుని జాబ్ చేసి డబ్బులు ఎలా సంపాదించాలో తెలుసుకుందాం. చాలామంది మహిళలు ఇంట్లో ఉంటూ జాబ్ చేయాలని ఆశపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ జాబ్ గురించి తప్పక తెలుసుకోవాల్సిందే. వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ అన్నీ ఉంటే ఈ వీడియో పూర్తిగా చూస్తే అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఈ జాబ్ వచ్చేసి చాక్లెట్ ప్యాకింగ్ జాబ్. ఆడవారు, మగవారు, ఇంట్లో ఖాళీగా ఉండే పెద్దవాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. మనం ఏ కంపెనీలో జాబ్ చేస్తామో ఆ కంపెనీ వాళ్ళే మెటీరియల్ని పంపిస్తారు. ఈ ప్యాకింగ్ కావాల్సిన డబ్బాలు, టేప్ మిషన్ అన్నీ కూడా ఇస్తారు. ఆ మెటీరియల్స్ మీకు ఇచ్చి ఇంత టైంలో చేయాలి అని చెప్తారు. వారిచ్చిన టైంలో ఇవి ప్యాకింగ్ చేసి పెట్టేయాలి. ఈ జాబ్ని స్టూడెంట్స్ కూడా పార్ట్ టైంగా చేసుకోవచ్చు. ఈ జాబ్లో శాలరీ నెలకు 35,000 రూపాయలు ఇవ్వడం జరుగుతోంది. ప్రతి నెల శాలరీ మీ బ్యాంక్ అకౌంట్లో చేరుతుంది. రకరకాల బెలూన్స్ని మీ ఇంటి వద్దకే పంపుతారు. మనం వాటిని డబ్బాల్లో ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్క డబ్బాలో చాక్లెట్స్ని కొన్ని కొన్ని వేసి నీట్గా ప్యాక్ చేయాలి. ఈ జాబ్ చేయడానికి గ్రాడ్యుయేషన్ చేయాల్సిన అవసరం లేదు. చదువుకోని వారికి కూడా ఈ జాబ్ అవకాశాలు కల్పిస్తున్నారు. ఈ జాబ్లో ముందే అడ్వాన్స్ అమౌంట్ ఇస్తారు. ఇచ్చిన టార్గెట్ కంటే ఎక్కువ డబ్బాలు మనం ప్యాక్ చేసి పంపిస్తే ఎక్స్ట్రా మనీ కూడా వస్తాయి. చాలా రకాల చాక్లెట్స్ మీ ఇంటి వద్దకు పంపుతారు. వాటిని మనం ప్యాక్ చేసి పెట్టేయాలి. మళ్ళీ సాయంత్రం కంపెనీ వారి వచ్చి ప్యాక్ చేసిన మెటీరియల్ని తీసుకుని వెళ్తారు. ఈ జాబ్ ఖాళీగా ఉండే మహిళలకు ఒక గొప్ప అవకాశం అని చెప్పాలి. ఇది పక్కా వెరిఫైడ్ కంపెనీ. ఈ కంపెనీలో పండుగలకు బోనస్ కూడా ఉంటుంది. కేవలం కొన్ని గంటలు పనిచేసి ఎక్కువ మొత్తంలో సంపాదించవచ్చు. ఈ జాబ్ ఇంట్రెస్ట్ ఉంటే గూగుల్లో ప్యాకింగ్ జాబ్స్ అని సెర్చ్ చేస్తే ఈ జాబ్ డీటెయిల్స్ ఉంటాయి. అందులో మీరు అప్లికేషన్ ఫామ్లో మీ పేరు, తండ్రి పేరు, క్వాలిఫికేషన్, అడ్రస్ ఇలాంటివన్నీ ఫిల్ చేసి సబ్మిట్ చేయాలి. ఒకవేళ మీరు చదువుకున్న వారైతే ఇందులో ఎక్కువ శాలరీ వచ్చే జాబ్స్ కూడా ఉంటాయి. మీరు ప్యాక్ చేసినవి మొబైల్ ద్వారా ఎంత ప్యాక్ చేశారు అనే వివరాల్ని కంపెనీకి మెయిల్ చేయాల్సి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.